Thank you. I think everybody చాలా చాలా బాగా మాట్లాడారు అందరూ. నాకేం మాట్లాడారు యాక్చువల్లీ అర్థం కావట్లేదు నిజంగా. I I I'm really nervous. But first నేను ఆల్మోస్ట్ నా లక్కీ చామ్ అయిపోయారు చిరంజీవి గారి గురించి చెప్పాలి. ఆయన ఒప్పుకున్నందుకు, ఆయన వచ్చినందుకు చాలా thanks sir, చాలా thanks. ఎప్పుడో చిన్న చిన్నప్పుడు నేను చెప్తున్న కాలేజ్ డేస్లో జస్ట్ మిమ్మల్ని కలిశాను, షేక్ హ్యాండ్ ఇచ్చాను. నేను ఇంకా అదే ఎప్పుడొకప్పుడు మిమ్మల్ని డైరెక్ట్ చేయాలో సినిమా తీయాలని మొన్న చెప్పాను నేను. అది అక్కడి నుంచి బిగిన్ అయిన నా twenty five years journey. I was really, నేను అనుకోలేదు Kubera షూటింగ్ అంతా అయిపోయి suddenly I thought I should meet you. ఆ ఒక్క పిక్చర్, ఆ ఒక్క ఫోటో, నేను మీ దగ్గరికి వచ్చాను, మీరు నాకు సైన్ చేసి ఇచ్చారు, మీరు నాకు హగ్ చేసుకున్నారు అన్నది ఈ సినిమాకి స్టార్ట్ అయింది సార్. అంటే యుఫోరియా స్టార్ట్ అయింది sir. I'm it's not even joke. So ఆ పిక్చరే it just put us there అనమాట. Thank you sir. ఇంకా నేను అంటే నాకు కూడా అంటే నేను మీరెవరో బయట వాళ్ళు అనిపించదు సార్ నాకు. జస్ట్ ఇంకా నేను ఏదో చిరు చిరు అనుకుంటే చిరు సినిమా చిరు సినిమా అని వెళ్ళిపోయేవాళ్ళం మేము చిన్నప్పుడు. So I feel you're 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 just so close to me sir. ఇంకా so thank you sir, thank you for coming. I have to ఈ యుఫోరిక్ మూమెంట్లో ఎక్స్పెక్టేషన్ అంటే తీసేటప్పుడు జనరల్లీ నేను లవ్ స్టోరీస్ అన్నప్పుడు ఆనంద్ అన్న, హ్యాపీ డేస్ అన్న, సపోజ్ అంటే ఇట్లా ఫిదా అన్న, I have a judgement that ఇది ఇది ఇక్కడ వెళ్తుంది, ఇట్లా అవుతుంది అని అండ్ చేసేస్తాము. దీనికి మాత్రం నేను బాగా అంటే చాలా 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 టీం అంతా ఎన్నో సంవత్సరాలు కష్టపడి రాసి బియాండ్ బియాండ్ మీ అంటే నా నాకంటే మించిన కథ అని కథకి సగమై మేము చే చేసామన్నమాట. సో ఆడియన్స్ ఏం ఇంత కొత్తదనం, ఇంత ఇంత డిఫరెంట్, ఇంత హట్కే ఉన్న సినిమా ఈసారి డిఫరెంట్ అంటున్నాం, ఏదో అంటున్నాము, ఎలా చేస్తారని ఒక ఎలా రిసీవ్ చేసుకుంటారు, is it too different that they will not receive, ఇలాంటి భయాలు ఉంటున్నాయి. ఒక్క ఫస్ట్ డే ఫస్ట్ షో తోటి చెల్లా చెదరు చేసేసారు ఆడియన్స్కి. సిన్సియర్లీ సిన్సియర్లీ మీరు మీరు నాకు ఇచ్చిన అంటే డైరెక్టర్గా నాకు ఇచ్చిన ప్రేమ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా అది, అండ్ Kubera ని నిలబెట్టిన స్థానం, ఈ సినిమాకి మీరు ఇచ్చిన స్థానం, నేను నాకు నేను నా జన్మ జన్మలకి నేను రుణం తీర్చుకోలేను. ఆడియన్స్ ఎస్పెషల్లీ ఇక్కడ ఇక్కడ audience, Tamil audience and then overseas audience, thanks a lot lot thanks a lot thanks a lot. ఇలాంటి ఇలాంటి సినిమాలు చేయడానికి ఎంత ధైర్యం ఇస్తుందో ఊహ ఊహకు అందదు అట్లా ఏ మేకర్కైనా నాకైనా. You have given me such a such a strength. Thanks thanks audience. Then media, అంటే మీరందరూ నాకు యాక్చువల్లీ నేను కలిసినప్పుడు మీరు అందరూ అంటే నాకు చాలా they they like me a lot, నా వైబ్ ఉంటుంది. అందరూ ఒక్కొక్క రివ్యూయర్, ఒక్కొక్క వెబ్సైట్, ఒక్కొక్క పత్రిక, ఒక్కొక్క పేపర్, ఎవ్రీబడి నేను నేను కలుస్తాను, షేక్ హ్యాండ్ ఇస్తాను. They somehow అరే నీ నీది హిట్ అవ్వాలి, నీది హిట్ అవ్వాలి అన్నట్టు ఉంటారు బేసిక్గా. అదే స్పిరిట్ తోటి రాశారు. Thanks a lot. ఏ అంటే ఈ చిన్న చిన్న న్యూఆన్సెస్ ఇందాక వేస్తుంటే చెప్తాను, ప్రతి జర్నలిస్ట్ దాన్ని ఒక్కొక్క న్యూఆన్స్ పట్టుకుని నాకే తెలియని అందులో చెప్తున్నారు మీరు.
ఎన్నెన్ని లేయర్స్ ఉన్నాయి, ఆ లేయర్స్ని మళ్ళీ విప్పి చెప్తున్నారు, మీమ్స్ చేస్తున్నారు. Thanks a lot, thanks a lot. అంటే మీరు మీరు నా మీద సినిమా నచ్చి మీరు చేస్తున్నారు, కానీ అది ఎంత ఎంత ఇంపాక్ట్ వస్తుంది, ఎంత ఆడియన్స్ని ఎంత మోటివేట్ చేస్తుంది కమ్ అనేది నేను ఊహించలేను. Thanks a lot, thanks a lot media అందరికీ, every everybody. And then then ఇది it's all about thanking ఉంటుంది సార్. The genesis అంటే చాలా పెద్ద క్యాన్వాస్ లాగా ఒక పెద్ద ఒక పెద్ద రిచ్ సెల్ఫిష్గా అయ్యి ఒక అత్యంత పేదోడు, మధ్యలో ఒక మిడిల్ క్లాస్, మూడు ప్రపంచాలు చూపిద్దాం అనుకున్నప్పుడు సామాన్యమైన కష్టం కాదు రైటింగ్ అనేది. అది పడి అది తెచ్చేటప్పటికి అది మేము స్క్రీన్ మీద మీరు అందరు జాయిన్ అయ్యి చూసుకున్నప్పుడు ఐఎమ్ ఇక్కడ నేను అంటే నేను ఇప్పుడు అన్ని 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 ఫంక్షన్స్లో I spoke about Nag sir కానీ, దే ధనుష్ గారు కానీ, లేకపోతే రష్మిక, I spoke. కానీ ఇప్పుడు నేను ఇంకా మాట్లాడక్కర్లేదు సార్ యాక్చువల్లీ, ఎందుకంటే it's out there. నాకు నేను థియేటర్కి వెళ్ళాను. గ్రేటెస్ట్ థింగ్ నేను థియేటర్లో చూస్తుంటే మీరు చనిపోయినప్పుడు ఓబులేష్ అన్న అన్నారు సార్ వాళ్ళు. అంటే it's like అంటే you're you're there, <laughs> you're become the Obulesh అన్న for me. So thank you నా నాకు సార్. అంటే it's like మీరు ఒప్పుకోవడం ఒక ఎత్తు, చేయడం ఒక ఎత్తు, ఎలా పర్ఫామ్ చేశారు. నాకు పర్సనల్గా నచ్చింది ఆ ప్రెగ్నెంట్ అమ్మ ఇలా మన ఖుష్బు ఇలా ఇలా వెళ్తున్నప్పుడు మీరు ఇలా కూర్చో అంటారు కదా, నాకు ఐదారు సార్లు నేను చూసిందే చూసి చూసి నేను కళ్ళ నీళ్ళు తిరిగినాయి సార్. సో how that ఎంత ఎంత మన్మధుడు, ఎంత స్టార్, ఆ ఎలా చేశాడు అనేది నాకు నేను I'm really really thankful to నాకు సార్. అండ్ then మీకు మీ నాకు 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 అప్రిషియేషన్ యాక్చువల్లీ నాకు గ్రేటెస్ట్ ఇంకోటి మంచిగా ఫీల్ అయింది Amala and said she like the film a lot. So and then I was really really happy to hear that sir. So thank you. Then ఇంకోటి greatest for and lot of people spoke about అంటే ఇది two point O brilliant performance, stellar performance, ఇవన్నీ ఇవన్నీ reviews what I read about your performances and then game changing performance ఇవన్నీ అన్నారు sir. So for me you you have lived like Deepak and then you became in the cinema, you became Obulesh sir. Sir thanks a lot. Dhanush, I have seen reviews, only one word they said, it's a god like performance. They have ఇంకా అంతకంటే సంబడి సంబడి సేయింగ్ ఇతను దేవుడా అని ఒక లేయర్ ఒక ఇతను and character wise. So and then కొంతమంది సాయిబాబా అండ్ I don't know. నాకు అన్నిటికంటే సాటిస్ఫాక్షన్ ఇచ్చింది, I tell you, I came to Chennai to view and then I saw that song, song. అసలు నాకు నోట మాట రాలేదు సార్ ఫైనల్. అంటే నేను ఎన్నిసార్లు చూశాను, చే చేసేటప్పుడు చూశాను చేయని that that step that you did in the పూనకాలు వచ్చినప్పుడు అసలు it was something else. And and then అన్నిటికంటే దానికంటే ఎక్కువ when your father said thank you, so I said అంతకంటే ఏం లేదు. ఇంకోటి ఇంట్రెస్టింగ్ చెప్తాను, my mother saw, she's eighty five, she's very అంటే వాకింగ్ కూడా కష్టం ఆమెకి, వచ్చి థియేటర్లో కూర్చొని అందరూ లెంత్ లెంత్ అంటున్నారు కదా, నేను అందరికీ చెప్తున్నాను ఆడియన్స్కి అదంటే ఫస్ట్ థింగ్ ఏముందంటే ఏంట్రా అబ్బాయి అలా చేసేసాడు అని నీ ధనుష్ గురించి. ఇంకోసారి ఏముందంటే ఇంకో పది నిమిషాలు ఉంటే బాగుండేదిరా అంది. I cannot, అంటే నేను ఇంకా అమ్మ నువ్వు నాకు చాలా నా భయాలకు ఆన్సర్ చేసేసావని. So that's what she said sir actually. And nagarjuna she's she's a fan of Nageswararao. అరే ఆ కుర్రోడు చాలా మంచి బాగా చేశాడు, <laughs> you're a కుర్రోడు. <laughs> సో సో ఇవే నాకు కాంప్లిమెంట్ సార్. సో ఇవే నాకు, అంటే I'm talking about ఇంకా బయటకు వచ్చేసింది కాబట్టి I'm not saying how I directed you or how you acted. So then that's about you. And రష్మిక, I still remember ఆ చెత్త చెత్త కుప్పలో నువ్వు మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు నీ మీద వెట్ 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 డర్ట్ వేస్తామంటే we were all hesitant, they were all hesitant. You said వెయ్యాలా, వేసుకోవాలా, వెయ్యండి. సో అంటే నీకు దిష్టి తగులుతుందేమో ఎక్కువ చెప్తే, మా వాళ్ళు చాలా చెప్పారు. We we all love you and it's rare that I heroine of your caliber gets down to ఇంకా ఇంకా gets down to work like that. So with such sincerity, really good. And as a person I told you, I told many number of times, you are cool good person, so be like that. Tharani garu, thank you sir. నేను అన్నీ చెప్పేశాను మీకు, కానీ మీకు చూస్తున్నారు సినిమాలో అందరు చాలా మెచ్చుకున్నారు. C G and art work, tremendous response for you. Thank you for joining and making this happen. ఈ సినిమాలో మీరు ఒక కీ పిల్లర్గా నన్ను ముందుకు నడిపించారు. Thanks a lot Tharani garu. And then music D S P, amazingly what అంటే ఆయన నేను when the choice for me, lot of people are interested in knowing why D S P గారికి ఎందుకు వెళ్ళారు, ఏంటి స్పెషల్ ఇది అనుకుంటున్నారు. డిఎస్పి గారికి అసలు ఎందుకు వెళ్ళరు అని అడుగుతున్నాను. Everybody wants to work with him. We we both wanted to work with him earlier also. ఈ సినిమాకి నేను ఒకటి ఒకటి కన్ఫెస్ చేయాలి that I thought less number of songs ఉంటాయి, చాలా బీజిఎం కాబట్టి ఈయన అసలు నా సినిమాని ఇరగొట్టేస్తాడు బీజిఎం తోటి అని వెళ్ళాను ఫస్ట్. కానీ మెల్లమెల్లగా అందులో ఎమోషనల్ కంటెంట్ పెరిగి we all started doing lot of other songs also. ఇంకొకటి I forgot to tell about actors. Like one more biggest challenge in this film that no I wanted to tell you and nobody knows is like we shot every shot two two takes చేసాము, ఒకటి తమిళ్ ఒకటి తెలుగు. సో it's like నాగార్జున గారు కానీ తెలుగులో చేసి కష్టపడి ఒక టేక్ చేసిన తర్వాత తమిళ్ అని వచ్చేవారు. ధనుష్ గారికి తమిళ్లో చేసి అరే ఒక తెలుగు. So it's like it's like so how much they they had the patience to do and and variation. Sometimes lot of shots are different actually, the length is different. So we like D S P D S P was saying that we had to do R R, D I and all two times. Acting every shot they did two times. So it was like it was all the more difficult అనమాట. Thank you sir, thank you. That that I forgot. సరే, then Thank you D S P for your energy. I've seen you working. It's a pleasure, pleasure, pleasure. Midnight అయినా ఫోర్ అయినా ఇదే ఎనర్జీతో ఉంటాడు డిఎస్పి, ఉరుకుతూ ఉంటాడు, చలో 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 అంటూ ఉంటాడు. Thanks a lot. And then ఆయన ఇంకోటి, ఒక లిరిక్కి ఒక ఒక లాంగ్వేజ్కి ఒక లిరిక్ ఒక లిరిసిస్ట్ తోటి పనిచేసి ఒక ట్యూన్ కట్టించుకోవడమే అది నాకు అసలు నా సగం సగం ఇంకా ఇంకా సన్నగా అయిపోతాను నేను. అతను ఆయన ఎవ్రీ సాంగ్ జస్ట్ నేను చెప్పండి ఒక రోజు చేసిన తర్వాత ఇంకో ఫైవ్ ఇంకో త్రీ ఫోర్ డేస్లో Hindi done, Malayalam done, Tamil done, or first Tamil పోయి Tamil was first, so then Tamil done, Telugu done, Kannada done, ఇట్లా ఇట్లా చెప్పేవాడు. So it's not it's not a joke. Thank you, thank you for all your energy and making it a real true pan India film Hindi. So thank you. Then D O P Niketh, people are raving about you. I should confess, when I when నేను నేను నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో నేను ఒకే సినిమాటోగ్రాఫర్తో పనిచేశాను. That was Vijay Kumar. నా ఆయన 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 this time he was a little unwell, so I had to choose. So that's when I research and పట్టుకుని ఈయన ఈయన ఎవరు అని పట్టుకున్నాం అనమాట. ఈయన ఫస్ట్ సినిమా నాగ చైతన్యతో చేశాడంటే ఓహో నాకైతే నా వైబ్ ఉంటుంది, నేను నాగ చైతన్యతో పనిచేశాను కదా అనుకున్నాను. So I said okay let's go. So but believe me, I think there is a kind of, uh, apart from the work, uh, very very energetic up up అంటే what you call very అంటే very up updated updated cinematographer, knowing all the technologies and that, and then uh, and plays with colors, lights very well, and then and then his energy, his energy is infectious. Happy అంటే అప్పుడప్పుడు బూతులు తిడతా ఉంటాడు సెట్ మీద, but but he is a is a cool cool guy, right? Uh, So and uh, thanks to editors uh, Karthik Srinivas, then మన Srinivas, Phani, done a very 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 good job. And actually ఎడిటింగ్లో కొంచెం మా సుశ్రుత్ కూడా జాయిన్ అయ్యాడు చాలా కొంచెం. So thank you, thank you for all your inputs and support. Sushruth అని మా ఏడీగా జాయిన్ అయ్యాడు. So he's done lot of multiple things. <laughs> So then fight master Sridhar గారు, చాలా సార్ మీరు మీ పేషెన్స్కి హ్యాట్స్ ఆఫ్ సార్. నేను ఏ ఎవడు బీభత్సమైన ఫైట్ క్రియేట్ చేశాను, నేను ఈ లెవెల్లో చేస్తాను ఆ లెవెల్లో చేస్తాను వస్తే నేను వచ్చి నేను కథ చెప్తాను, ఆ కథ ఉండాలంటాను అనమాట. వాళ్ళకి ఏం చేయాలో తెలియదు, కొట్టేస్తుంటాడు, కొట్టేసి కింద పడిపోతుంటాడు, అవేం వద్దు, జస్ట్ అలా ఉండాలని చెప్తాను. దానికి నువ్వు భరించినందుకు thanks sir. But very very interesting ఈ సినిమాలో they are very I think they are very very appreciated. మీరు కుక్కలతో కూడా యాక్ట్ చేయించారు. So I think thank thank you for that. Then <clears throat> C G people, Ashok and Nagu, I think you've done a fantastic job as a persons, as individuals. They are really good, and we will, I I I know that we will travel a long way. Thank you Ashok, thank you. And then finally, before I go, Producers, first Narayan Das గారికి thanks చెప్పుకోవాలి. ఎక్కడున్నాడు ఆయన? ఈ ఈ సినిమా ఆయన సైన్ చేశాడు నా contract. So now he's not there, but definitely he'll be watching from there, and he's a very he's very close to me, and I I really like him sir. So నాకు చాలా, and thanks to Sunil Narang and thanks to Rammohan Rao garu, thanks to Janhavi for producing it. ఇంత బడ్జెట్ అయినా మీరు uh, మాకు సపోర్ట్ ఇచ్చినందుకు thanks a lot sir, thanks a lot. You made it possible. Then Amigos, మా మా టీమ్, దీనికి పిల్లర్స్, ఈ సినిమాకి pillars I would consider as first, అంటే ప్రొడక్షన్ వైజ్ అమిగోస్కి pillars Ajay and Nageswararao. So thanks a lot. Without you this wouldn't have been possible. Thank you, thank you Ajay. అంటే వాళ్ళకి ఇంట్లో చాలామంది మా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో why I'm I want to stress that is ఇంట్లో they are they have done this in spite of lot of troubles, and then they have given everything everything to the film. So Ajay, thank you once again. Thank you Nageswararao. అది ప్రొడక్షన్ వైజ్. అండ్ అమిగోస్కి మేము అంటే డబ్బులు ఇవ్వడం ఒకటైతే అయితే ఎగ్జి ఎగ్జిక్యూట్ చేయడం చేశారు సార్ వీళ్ళు. సో it's like బాంబేలో కానీ ఇక్కడ మన సముద్రాలు, మన మ్యాంగ్రూవ్ ఫారెస్ట్, రోడ్లు, చెత్త కుప్పలు, ప్రతి చోట. ఒకసారి రామోజీ అంటే ఒకసారి మేము గోవా అంటాం. ప్రతి చోట ఏ ఏ కష్టం లేకుండా చేసినందుకు thanks Ajay and Nageswararao. And then మా డైరెక్షన్ ఇంకోటి పిల్లర్స్, రెండు pillars Chaitanya and creative pillars Chaitanya and Suri. So so many times so many times నేను కరెక్ట్ చేసుకున్నాం పాత్స్ని, we have corrected the paths. ఏదైనా తక్కువ ఉంది, ఈ రైట్ రాంగ్ వెళ్తుంది అంటే చేయబుచ్చుకుని తిట్టి కేకలేసి కొట్లాడి అరిచి కరెక్ట్ చేశారు paths. So thank you Chaitanya, thank you Suri. Suri for shooting lot of scenes. Suri and Karthik who's the second unit cinematographer who is loved by everyone. He and Suri so many shots నేను లేకుండా కూడా షూట్ చేశారు వాళ్ళు. So thank you. And and I'm not I'm not specifying your team people, but I know the so and then then finally మన direction department, thanks lot. First ఉన్నారు everybody, I'm not going to name. And then also like direction department అనగానే there jump into some others. దీంట్లో కూడా ఆర్ట్ ఆర్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసిన మన అరవింద్, సారీ ఏంది, సో సారీ అరవింద్, అలానే సుశ్రుత్, అండ్ then మన Damodar, Keerthi, Ananya, Amulya, sorry I'm gone, కొంచెం అయిపోయింది నా పని. అండ్ కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్లో ఉన్న Kavya and Purva, so thank you, thank you. Then thanks to I think మావాడు Vibhav and Vandana are here. So Thanks to my family also, Sri Vidya, Vandana, Vibhav, for all the sacrifices they have done. Thank you. అంటే నేను ఎప్పుడు ఒకసారి ఇవాళ ఇవాళ వచ్చేస్తానంటాను, ఒక వారం నేను కనిపించనంటాను, వారం తర్వాత వచ్చి మళ్ళీ ఇంకో ఇంకో పది రోజులు కనిపించనంటాను, మళ్ళీ పది రోజులు కనిపించి మళ్ళీ ఇంకో నెల కనిపించనంటాను. ఇలా చేసిన చాలా రోజులు ఉన్నాయి. Thank you. So Sri, సీరియస్గా నేను I think I need to take time off. ఇంతవరకు మాట్లాడానంటే గ్రేట్. మన గిరి, సుజిత్, అమూల్య, నందకిషోర్, లిరిసిస్ట్ భాస్కర్ భట్ల, నందకిషోర్ అండ్ చంద్రబోస్ గారు, thank you sir. And then Swaroop Swaroop and then మా ప్రొడక్షన్ మేనేజర్స్ సీను, రమేష్, సురేష్, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ టీమ్. అండ్ సెల్వా తమిళ్ కంప్లీట్గా డైలాగ్స్ రాసి దీన్ని తమిళ్ ఫిలింగా చేసినందుకు Selva, thanks a lot, thanks a lot.